ఫ్రెండ్స్, ఈరోజు మనం సూర్యాపేట జిల్లాలో ఉన్న ఎర్రవరానికి అయితే మనం వచ్చాము.
ఇక్కడ కనిపిస్తున్న ఈ కొండపైన 10 నెలల క్రితం బాల ఉగ్ర నరసింహస్వామి ప్రత్యక్షం అవ్వడం అయితే జరిగింది. ఆ రోజు నుంచి దేవుణ్ణి దర్శించుకోవడం కోసం జనాలు తండోపతండాలుగా ఇక్కడికైతే రావడం జరుగుతుంది. దీనిని దృష్టిలో ఉంచుకొని ఈ దేవాలయ ట్రస్ట్ వారు వాళ్ళకి కావాల్సిన సదుపాయాలను అయితే మంచిగా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అవి ఇప్పుడు ఎలా ఉన్నాయో మనం అక్కడికి వెళ్ళి తెలుసుకుందాం పదండి.
నమః. ఓం దైత్యకులాంతకాయ నమః. ఓం వీరార్చితాయ నమః. ఓం మహాతేజసే నమః. ఓం రామచూడామణిప్రదాయ నమః. ఓం కామరూపిణే నమః. ఓం పింగళాక్షాయ నమః.
ఇక్కడ గర్భగుడికి రైట్ సైడ్లో మనకి నాగదేవత విగ్రహాలు ఏర్పాటు చేశారు.
ఓం వాయుదేవతా పూజితాయ నమః. ఓం కవలేంద్ర మార్తాండమండలాయ నమః.
భక్తులు కొబ్బరికాయలు గర్భగుడిలో కొట్టకుండా ఈ ఏరియాలో కొట్టడం కోసం అయితే ఇక్కడ కొన్ని సదుపాయాలను అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది.
ఓం విజితేంద్రియాయ నమః. ఓం రామ సుగ్రీవ సందాత్రే నమః. కథాలోలాయ నమః. ఓం సీతాన్వేషణ పండితాయ నమః.
ప్రజెంట్ ఇక్కడైతే గర్భగుడి నిర్మాణం కోసం అయితే ఈ స్థలాన్ని అయితే కొంచెం తవ్వడం అయితే జరుగుతుంది.
ఓం వజ్రదంతాయ నమః. ఓం వజ్ర
అదేవిధంగా గర్భగుడి నిర్మాణం అయితే ఇప్పటికైతే కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది.
నమః. శ్రీ హనుమంతాయ నమః. శ్రీ హనుమాన్
మనం గర్భగుడి లోపలికైతే ఎంట్రీ అవుతున్నాము. చూడండి ఫ్రెండ్స్, కన్స్ట్రక్షన్ జరుగుతుంది ప్రజెంట్ అయితే. ఫ్రెండ్స్, వీళ్ళు చూడండి, గుడి దగ్గర అయితే మనకైతే ఏ డిస్టర్బ్ చేయలేదు. స్టార్టింగ్లో ఎలా ఉందో ఇప్పుడు కూడా మనకు అదే విధంగా ఉండడం జరిగింది.
బంతి పూలు నాగన్న స్వామి కాడ పెట్టుకోండి. కావాలండి సెల్ఫ్లు ఎక్కడ కాదండి దిగేది, కిందగా అవతల పోవాలా, అవతల పోయి దిగండి.
బలజాను
ఇక్కడ భక్తుల కోసం ప్రసాద పంపిణీ కూడా జరుగుతుంది. చూడండి, అక్కడ ప్రసాదాలు పెడుతున్నారు. ఇక్కడైతే మనకు 2-3 రకాల ప్రసాదాలు అయితే రెగ్యులర్గా అయితే వీళ్ళు పెట్టడం అయితే జరుగుతుందంట. ఇక్కడ మనకి ప్రసాదాలతో పాటుగా మనకైతే నిత్య అన్నదాన కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మనకి కావాలంటే ఇక్కడికి వెళ్ళి మనం అయితే కడుపు నిండా తినొచ్చు. ఫ్రెండ్స్, నేను నిజంగా చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, నేనైతే తిరుపతికి వెళ్ళినప్పుడు అయితే ఈ విధంగా చూశాను. మళ్ళీ ఇక్కడైతే మనకైతే ఇదే విధంగా రోజు జరుగుతూ ఉందంట.
ఫ్రెండ్స్, ఇక్కడైతే వంటకాలు అయితే సూపర్గా చేశారు ఫ్రెండ్స్. నేనైతే కడుపు నిండా తిన్నాను. ఫ్రెండ్స్, చూశారు కదా, మన బాల ఉగ్ర నరసింహస్వామి దర్శనంతో పాటు మనకైతే ఇక్కడ భక్తుల సౌకర్యం కోసం అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు.
చూసినావా?
మీరైతే బాల ఉగ్ర నరసింహస్వామిని ఒక్కసారన్నా దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.